బ్రహ్మచర్యం లేదా నోఫాప్ పాటించే వాళ్ళకి ఉన్న అతిపెద్ద సమస్య ఈ నైట్ ఫాల్. మనం ఎంతో కష్టపడి బ్రహ్మచర్యాన్ని పాటిస్తుంటే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి నైట్ ఫాల్ అయ్యి మన ప్రమేయం లేకుండానే మనం సేవ్ చేసుకున్న సీమెన్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. పాపం ఈ విషయం బిగినర్స్కి తెలియక నైట్ ఫాల్ అయినా సరే వాళ్ళ బ్రహ్మచర్యం బ్రేక్ అవ్వదు అనుకుంటారు. ఈ రోజుతో 10 రోజులు పూర్తయ్యాయి, రేపు 11వ రోజు, ఇలా లెక్కలేసుకుంటూ ఉంటారు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే సీమెన్ బయటకు వస్తుందో అది సింగిల్ డ్రాప్ అయినా సరే అప్పుడే మీ బ్రహ్మచర్యం మొత్తం నాశనం అయిపోయిందని అర్థం. మీరు మళ్ళీ డే 1 నుంచి రీస్టార్ట్ చేయాలి. అదంతా మా వల్ల అయ్యే పని కాదు. నైట్ ఫాల్ అయినా సరే బ్రహ్మచర్యం మాత్రం బ్రేక్ అవ్వకూడదు. ఇలాంటి మార్గం ఏదైనా ఉందా అంటే ఎస్, ఉంది. అదేంటంటే ఇప్పుడు నైట్ ఫాల్ అయినా లేదా కావాలని ఎజాక్యులేట్ చేసినా సరే ఆ బయటికి వచ్చిన సీమెన్ని పీనస్తో తిరిగి వెనక్కి లాక్కోవాలి. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటుంది, అరే పీనస్ నుంచి బయటకు వచ్చిన సీమెన్ని మళ్ళీ దాంతోనే ఎలా వెనక్కి లాగ్గలుగుతాం అని. కానీ ఇది నిజం. ఇలా చేయడాన్ని వజ్రోలి క్రియ అంటారు. దీని గురించి హఠయోగ ప్రదీపిక అనే పుస్తకంలో వివరంగా రాయబడి ఉంది. సరే, ఇప్పుడు బిగినర్స్ చేసే ఇంకో పొరపాటు ఏంటంటే నైట్ ఫాల్ అయినప్పుడు బయటకు వచ్చేది సీమెన్ కాదు, అసలు అందులో 10 నుంచి ఒక 20% మాత్రమే సీమెన్ ఉంటుంది, మిగతా 80% యూరిన్ లేదా లూబ్రికెంట్ అనుకుంటారు. కానీ అది తప్పు. నైట్ ఫాల్లో వచ్చేది మొత్తం సీమెన్, కాకపోతే అది చాలా వాటరీగా ఉండేసరికి కన్ఫ్యూజ్ అవుతారు. హెల్దీ సీమెన్ ఎలా ఉంటుందంటే తెల్లగా పెరుగు ఎలా ఉంటుందో అలా గడ్డలా ఉంటుంది. ఇప్పుడు మీకు వాటర్ లాగా పల్చగా వస్తే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. దానికి కారణం బాడీలో ఉన్న అధిక వేడి. సో ఆన్సర్ అక్కడే ఉంది. మనం బాడీలో ఉన్న వేడిని బ్యాలెన్స్ చేయగలిగితే నైట్ ఫాల్ని పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు. మీరు చేయాల్సిందల్లా మీరు తినే ఆహారంలో ఉప్పు, కారం, మసాలాలు బాగా తగ్గించాలి. వీలైతే మొత్తానికి మానేయండి. ఒంటికి చలవ చేసే ఆహారం ఎక్కువ తినండి. దీంతోపాటు ఇంకో ఎక్సర్సైజ్ కూడా డైలీ చేయాలి. అదే అశ్విని ముద్ర. యూట్యూబ్లో దీని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. అందులో మీకు ఎక్స్క్లూజివ్గా చేసి చూపిస్తారు. మీరు కావాలంటే ఆ వీడియోస్ని కూడా రెఫర్ చేసుకోండి. బట్ సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తాను, ఒకసారి వినండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పద్మాసనంలో కూర్చోండి. మీ వెన్నుపూసని స్ట్రైట్గా ఉంచండి. ఇప్పుడు మీ ఫోకస్ మొత్తం మీ మలరంధ్రం దగ్గర ఉంచండి. ఇప్పుడు మెల్లగా మీ యానస్ దగ్గరున్న యానల్ స్పింక్టర్ మసిల్స్ని కాంట్రాక్ట్ చేయండి. అంటే మీ మలరంధ్రపు కండరాల్ని మెల్లగా బిగించండి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మలాన్ని ఆపడానికి మలరంధ్రం దగ్గరున్న కండరాల్ని ఎలా అయితే బిగిస్తారో ఇక్కడ కూడా సేమ్ అలాగే చేయాలి. ఇలా వాటిని కాంట్రాక్ట్ చేసి ఒక 3 to 5 seconds hold చేయండి. మళ్ళీ ఎక్స్పాండ్ చేసేయండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ మీ హోల్డింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు గట్టిగా ఊపిరి పీల్చండి. ఊపిరి పీల్చేటప్పుడు మీ మలరంధ్రం కండరాల్ని మెల్లగా బిగించండి. బిగించిన తర్వాత ఆ ఊపిరిని అలాగే కాసేపు హోల్డ్ చేయండి. తర్వాత ఊపిరిని మెల్లగా వదిలేయండి. అలా వదిలేసే టైంలో మీ కండరాల్ని కూడా రిలాక్స్ చేయండి. సో ఇదే ఎక్సర్సైజ్ని రోజు మర్చిపోకుండా ప్రాక్టీస్ చేయండి. దీనికంటే సింపుల్ అండ్ ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్ ఇంకోటి ఉండదు. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని మీకు ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మీ స్లీపింగ్ పొజిషన్. మీరు నైట్ పడుకునేటప్పుడు ఒకటి వెల్లకిలా పడుకోండి, లేదా లెఫ్ట్ సైడ్ మీకు కంఫర్ట్గా ఉంటే రైట్ సైడ్, అంతే తప్ప బొక్క బోర్లుగా మాత్రం అస్సలు పడుకోకూడదు. మీరు అలా పడుకుంటే మీ జెనిటల్ ఆర్గాన్కి రాపిడి తగులుతుంది. సో అప్పుడు ఏం జరుగుతుందో మీకే తెలుసు. అండ్ ఇంకోటి మీ వేకప్ టైం. బ్రహ్మచర్యాన్ని పాటించే ప్రతి ఒక్కరూ ఉదయం 4, 4:30 కల్లా నిద్ర లేచిపోవాలి. ఎందుకు అంటే ఈ నైట్ ఫాల్ అనేది 95% దాకా ఎర్లీ మార్నింగే అవుతుంది. అది కూడా ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ 5 to 7 మధ్యలో. సో అది కొంచెం చూసుకోండి మరి. సో మీరు మీకు నచ్చిన టైంలో లేస్తానంటే మాత్రం ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ఇన్ని ఎక్సర్సైజెస్ చేసి కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే బ్రహ్మచర్యం అనేది అంత గొప్పది. దానివల్ల మనకు వచ్చే రిజల్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అది మీరు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తారు అంటే నైట్ ఫాల్ అవ్వకుండా ఒకే ఒక్క సంవత్సరం బ్రహ్మచర్యాన్ని పాటించండి, అప్పుడు తెలుస్తుంది మీకు. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను దానికి రిప్లై ఇస్తాను.